Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేపు సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శుభ గురువారం అండి. ఈ వీడియో నేను నిన్నే షూట్ చేశాను అనమాట. ఎందుకు అంటే మీకు అందరికీ తెలుసు, ప్రతి గురువారం నేను విజయవాడ ట్రావెల్ చేస్తాను. ఎర్లీగా ట్రావెల్ చేయాల్సిన రోజు నాకు వీడియో షూట్ చేసేంత టైం కూడా ఉండదు. అందుకని చెప్పేసి నిన్నే షూట్ చేసి పెట్టాను. ఎందుకంటే ఈ రోజు చాలామంది వస్తున్నారు మనకి, కాబట్టి ఇంకా ఎర్లీగా వెళ్ళాలి అని చెప్పేసి నిన్నే షూట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ వీడియో ఏంటి అంటే, ఈ వీడియో ఓన్లీ నా జర్నీ, నా పర్సనల్ స్టోరీ. ఇందులో ఏమీ హెర్బల్ లైఫ్ ఇన్ఫర్మేషన్ ఉండదు. మీరు హెర్బల్ లైఫ్ ఇన్ఫర్మేషన్ కోసం చూస్తున్న వాళ్ళు అయితే వద్దు, వీడియో చూడకండి. ఎవరైతే నా స్టోరీ వినాలి అనుకుంటున్నారో, ఎందుకంటే ఈ మధ్య నాకు ఆ మాటలు ఎక్కువ వినిపిస్తున్నాయి, మీలాగే మేము కూడా మారాలనుకుంటున్నాం, మీలాగా మీరు అసలు ఎలా కనెక్ట్ అయ్యారో చెప్పండి, మీ మాటలు మాకు బాగా నచ్చుతాయి, ఇలా సమ్ మాటలు వినిపిస్తున్నాయి, ఇన్స్పైర్ అవుతున్నాం ఇలా. కాబట్టి నా స్టోరీ ఎలా స్టార్ట్ అయింది, మీరు ఎలా స్టార్ట్ అవ్వచ్చు అని తెలిసిద్దని నేను నా స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను. లిటిల్ బిట్టే చెప్తాను, ఎక్కువ కూడా చెప్పను. మీరు ఎప్పుడైతే మా కమ్యూనిటీలోకి వస్తారో, మా ఈవెంట్స్కి వస్తారు, తెలుసు కదా విజయవాడ ఈవెంట్ ఉంటుంది, అలాంటి ఈవెంట్స్కి వచ్చినప్పుడు మీకు ఇంకా బాగా డెప్త్గా తెలుస్తూ ఉంటాయి మా స్టోరీస్ అన్నీ. లిటిల్ బిట్ అయితే చెప్తాను. చాలామంది అంటున్నారనమాట, మీలాగా మేము కూడా మారాలనుకుంటున్నాం, మారతాము, మీరు ఎలా కనెక్ట్ అయ్యారో చెప్పండి, మీకు ఎలా వచ్చింది ఇంత మంచి ఆపర్చునిటీ. అందరికీ వస్తుంది, గ్రాప్ చేయరు అందరూ, పట్టుకోరు, ఆపర్చునిటీని పట్టుకోరు. నేను పట్టుకున్నాను. అంటే నేను అడిగాను, యూనివర్స్ని గట్టిగా అడిగాను, నాకు నా లైఫ్ ఏదో ఒకటి చేంజ్ అవ్వాలి అని. అసలు నేను ఎలా ఉండే పర్సన్ ఎలా మారానో మీకు చెప్తాను. ఫస్ట్ నేనైతే నార్మల్గా ఉండే పర్సన్ అండి. అంటే ఎలా, మా అమ్మ అమ్మమ్మ లావు, మా అమ్మమ్మ అమ్మమ్మ లావు కాబట్టి నేను లావుగా ఉన్నాను, నా తప్పు కాదు లావుగా ఉండడం అనుకొని బతికే ఒక పర్సన్ అనమాట. నన్ను ఏది మార్చింది అంటే కరోనా మార్చింది. కరోనా సెకండ్ వే నాకు అటాక్ అయింది. చాలా సివియర్ సిచ్యువేషన్కి వెళ్ళాను, హాస్పిటల్కి వెళ్ళాను. ఒక 10 lakhs మొత్తం ఫ్యామిలీ మొత్తం మీద ఒక 20 lakhs loss అయ్యాము. ఇంకా నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే అన్నిటికన్నా ఇంపార్టెంట్ హెల్త్ అనేది అర్థమైంది. అప్పుడు నేను హెర్బల్ లైఫ్, నేను వెయిట్ లాస్ అవ్వాలి, ఎలా అయినా నేను వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పేసి యూట్యూబ్ చెక్ చేస్తాను. ఇప్పుడు మీరు ఎలా అయితే యూట్యూబ్ చెక్ చేస్తారో వెయిట్ లాస్ కోసం, టిప్స్ కోసం, నేను అలా యూట్యూబ్ చెక్ చేస్తున్నాను. నాకు ఈ హెర్బల్ లైఫ్ యాప్ అనే ఆప్షన్ అనేది తెలిసింది. నేను జాయిన్ అయినప్పుడు 103 kgs, 11 monthsలో 33 kgs weight loss అయ్యాను. జర్నీ కూడా అమేజింగ్ అనమాట. ఆ జర్నీ చెప్పాలంటే ఒక రోజు పడుతుంది, అంత జర్నీ నాది. ఎలా నేను స్టిక్ ఆన్ అయి వాడాను, ఎలా మంచిలో ఆటుపోట్లు ప్రతి ఒక్కరికి వస్తాయి, ఆటుపోట్లు వచ్చాయి అనేది. అసలు దీనికన్నా ముందు ఇంకో స్టోరీ ఉంది. అదేంటి అంటే, నేను వెయిట్తో ఉన్నాను, బాధపడుతూ ఉన్నాను, ఇబ్బంది పడుతూ ఉన్నాను. నేను ఎక్కువ బాబాని బిలీవ్ చేస్తానండి, సాయిబాబాని బిలీవ్ చేస్తాను. అది కూడా పుట్టినప్పటి నుంచి కాదు, ఒక ఏజ్ వచ్చాక ఒక తట్టుకోలేని కష్టాలు వచ్చినప్పుడు నేను ఆయన బిలీవ్ చేయడం మొదలుపెట్టాను. గట్టిగా అడిగాను, నా లైఫ్ ఎలాగోలా నువ్వు మార్చాలి, ఇది కాదు నా లైఫ్, ఇలాగే ఉంటానా నేను లైఫ్ లాంగ్, ఇదే వెయిటా, ఇదే పరిస్థితా, ఇదే ఇంకా ఇదేనా అని గట్టిగా అడిగాను. ఇంకా నన్ను మార్చవా, నా లైఫ్ మారదా, ఇంక ఇంతే నా లైఫా, నేను ఇలాగే చివరిదాకా ఉండాలా అని అడిగాను.
నేను అనుకున్నాను మారదేమో అనుకున్నానండి, ఇంత అయితే మారదు అనుకున్నా, ఎంతో కొంత కొంచెం మారిద్ది అనుకున్నాను, కానీ ఎంత మారిద్దని అనుకోలేదన్నమాట. ఇంకా అడుగుతూ అడుగుతూ ఒక 1.5 year అడుగుంటానండి, ఒక 1.5 2 years, ఒక 2 years అడుగుంటాను. తర్వాత కరోనా వచ్చింది. ఇంకా చూసుకోండి ఎలా ఉంటుంది, మనం అసలే ఒక కష్టంలో ఉన్నప్పుడు ఒక పెద్ద కష్టం వచ్చి మన మీద పడ్డప్పుడు ఇంకెలా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఏంటి నా లైఫ్ మారాలని నేను అడుగుతూ ఉంటే ఇంకా కష్టం ఇస్తావు నువ్వు అని అనిపించింది నాకు. చాలా బాధేసింది, తిట్టుకోలేదులే కానీ చాలా బాధేసింది. ఆ కష్టంలో నుంచి నాకు ఈ ఆపర్చునిటీ పరిచయం అయింది అంతే కదా. కరోనా రాకపోతే నేను ఈ హెర్బల్ లైఫ్ అనేది పట్టుకోను, పట్టుకోకపోతే ఇక్కడ దాకా రాను, ఇంత మంచిగా ఉండను, నా లైఫ్ ఇంత మంచిగా మారదు, అంతే కదా. నేను అనేది అదే, ప్రతి ఒక్కరి లైఫ్లో అదృష్టం వచ్చి ఒకసారి కొట్టిద్ది తలుపు, దరిద్రం తీసేదాకా కొట్టిద్ది. అదృష్టం ఒక్కసారి కొట్టి వెళ్ళిపోయింది. నా దగ్గరికి ఎవరన్నా కాల్ చేస్తారనమాట, వెయిట్ లాస్ కోసం కానీ కోచ్ ఆపర్చునిటీ కోసం కానీ కాల్ చేస్తారు. వాళ్ళు కాల్ చేసి వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉంటేనే వాళ్ళతో నేను జర్నీ చేస్తాను. కొంతమంది కాల్ చేసి వదిలేస్తారు. మీరు గమనించుకోండి, ఇప్పుడు నా దగ్గర ఒక కొన్ని వేల నెంబర్స్ ఉంటే నేను ఎవరికి కాల్ బ్యాక్ చేయను, అసలు చేయను. మీరు కావాలని వచ్చిన వాళ్ళకి ఇస్తా కాబట్టి ప్రోగ్రామ్ మళ్ళీ కాల్ చేసి, నేను ఇది అదృష్టంలా ఫీల్ అవుతున్నాను. అదృష్టవంతుడు ఒక్కసారి కొట్టినప్పుడు తీసేసుకొని లోపలికి రావాలి, అంతేగాని నేను వచ్చి కొట్టను తలుపు. నేను ప్రౌడ్గా చెప్తున్నాను అది. నా దగ్గరకు వచ్చే నెంబర్కి నేను సర్వీస్ చేస్తే చాలు, నాకు చాలా హ్యాపీ, చాలా హ్యాపీ అనమాట. వాళ్ళు హ్యాపీ, నేను హ్యాపీ. కాబట్టి ఇంక నేను మళ్ళీ కాల్ బ్యాక్ చేయడం, వాళ్ళని బతిమలాడటం అంటే కొంతమంది కాల్ బ్యాక్ చేసి ఫాలోఅప్ చేసి కొంచెం ఉంటుంది. నేను అలా ఏం చేయను. ఎవరైతే నా దగ్గరికి వస్తారో, వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, వాళ్ళు విన్నింగ్గా ఉన్నారు అన్న వాళ్ళకి నేను ఆపర్చునిటీ చెప్తాను, వాళ్ళని పట్టుకొని తీసుకెళ్తాను. లాక్కెళ్ళడం అయితే ఉండదండి నా దగ్గర. నేను అదే చెప్తున్నా, అదృష్టం ఒక్కసారి తలుపు కొట్టిద్ది, దరిద్రం తీసేదా కొట్టిద్ది. మీరు అదృష్టాన్ని వెతుక్కుంటారా దరిద్రాన్ని వెతుక్కుంటారా అనేది మీ ఇష్టం. నేనైతే అదృష్టాన్ని వెతుక్కొని వచ్చాను, నా లైఫ్ మారింది. దేవుడు మీ లైఫ్లో కూడా ఏదో ఒకటి పంపిస్తాడు, దాన్ని పట్టుకోండి. కష్టం ఉంటుంది, ఉండదని నేను చెప్పను. ప్రతి దాంట్లో కష్టం ఉంటుంది. మరి నా ఈ జర్నీలో నాకు కష్టం ఉండదంటారా? నేను కష్టపడలేదంటారా? కష్టపడ్డాను, కష్టం ఉంది, కానీ కష్టం కన్నా ఎక్కువ ఇష్టంగా ఉన్నాను. ఇప్పుడు మంచి లైఫ్ లీడ్ చేస్తున్నాను, ఇంకా మంచి లైఫ్ లీడ్ చేస్తాను. నా ఫ్యూచర్ నాకు అర్థమవుతుంది, చాలా బాగుంటుంది. గురువారానికి దీనికి సంబంధం ఏంటంటే, నేను బాబాను నమ్ముతాను, గురువారాన్ని ఇంకా ఇష్టపడతాను. అదే గురువారం నాకు విజయవాడలో ట్రైనింగ్, అదే గురువారం స్పెషల్ ట్రైనింగ్. ప్రతి గురువారం విజయవాడ ట్రావెల్ చేస్తాను. అక్కడ నాకు చాలామంది కస్టమర్లు, చాలామంది కోచెస్ వచ్చారు విజయవాడలో. ఎంత మంచిది చెప్పండి, అంటే ఎలా కలుస్తుంది అనేది భలే అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది. అందుకని గురువారం రోజు దీన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఇంత మంచి ఆపర్చునిటీ కావాలి, మా కమ్యూనిటీలో మీరు కూడా యాడ్ అవుదాం అనుకుంటున్నారు, కస్కోలత నెంబర్కి కాల్ చేయండి. ఎలా యాడ్ అవ్వచ్చు ఏంటి అనేది నేను డీటెయిల్గా చెప్తాను. కొన్ని కొన్ని పర్సనల్ విషయాలు చెప్పాను. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే ఎవరికి షేర్ చేయొద్దులే, ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలిసి మీ పావని. ఇవాళ గురువారం కాబట్టి గురువారం మొత్తం విజయవాడలో ఉంటానండి. ఎవరైనా విజయవాడ దగ్గరలో వాళ్ళు కలవాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్కి ఫోన్ చేయొచ్చు, వాట్సాప్ చేస్తే లొకేషన్ సెండ్ చేస్తాను, మీరు వచ్చి కలవచ్చు. న్యూట్రిషన్ గురించి కానీ కోచ్ ఆపర్చునిటీ గురించి కానీ మీరు కలవచ్చు అనమాట. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. Bye bye.